ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం, అందరూ ఆహ్వానితులే. కడప జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం. జిఎన్ఆర్ఎస్ వారి మందార్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఒకే చోట tiffin centre, restaurant, meeting hall, bar కలిగిన ఏకైక ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ బార్ మన ప్రొద్దుటూరు వినాయక్ నగర్ నందు గౌరవనీయులు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. Address six dash three nought one Arts College నాలుగు రోడ్ల సర్కిల్, వినాయక్ నగర్, ప్రొద్దుటూరు.
పద్నాలుగు సంవత్సరాల నుంచి మారని బ్రతుకులు, అణగారిన వర్గాలుగా పుట్టడమే మేము చేసిన తప్ప? మా బ్రతుకులు మార్చే నాయకులు, అధికారులు లేరా? ఇకపై రారా? కేవలం ఓట్ల సమయంలో మాత్రమే మా సుందరయ్య కాలనీ మీకు కనిపిస్తోందా? అధికారులు ఇటువైపు కన్నెత్తి చూడరా? మమ్మల్ని పట్టించుకోవద్దని ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వమైనా మీకు చెప్పిందా? మా బ్రతుకుల్లాగే మా బిడ్డల బ్రతుకులు కూడా ఇలా కష్టాల్లో ఉండిపోవాల్సిందేనా? రాజకీయ నాయకుల్లారా, అధికారుల్లారా, మాలాంటి పరిస్థితుల మధ్య ఒక్క గంటైనా మీరు జీవనం సాగించగలరా? ఎరుకలుగా పుట్టడమే మేము చేసిన పాపమా? ఆనాటి రాముడు అరణ్యవాసం పద్నాలుగేళ్లు, ఈనాటి మా బ్రతుకులు పద్నాలుగు ఏళ్ళైనా మారడం లేదే. ఓ సర్పంచ్ సారు, ఓసారి ఇటు చూడరు. ప్రొద్దుటూరు నియోజకవర్గ కొత్తపల్లె పంచాయతీలోని సుందరయ్య కాలనీ వాసుల ఆవేదన ఇది. కడప జిల్లా ప్రొద్దుటూరు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ప్రాంతము ఎక్కడో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతం లేదా మారుమూల ప్రాంతమని అనుకుంటే తప్పే. ఎందుకంటే ఇది కడప జిల్లా ప్రొద్దుటూరులోని స్థానిక కొత్తపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న సుందరయ్య కాలనీ. ఈ సుందరయ్య కాలనీ గత పద్నాలుగు సంవత్సరాల నుంచి అంధకారంలోనే అభివృద్ధికి నోచుకోకుండా ఉంది అని చెప్పడానికి నిలువెత్తు సాక్ష్యం మనం ఇక్కడ చూస్తున్నటువంటి వీడియో. కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని సుందరయ్య కాలనీ వాసులు పద్నాలుగు సంవత్సరాల నుంచి సుందరయ్య కాలనీలో తాము జీవనం సాగిస్తున్నప్పటికీ వారి బ్రతుకులు మాత్రం మారడం లేదని వాపోతున్నారు. ఇక్కడ మనం చూస్తున్న నీటితో నిండిన రోడ్లు, ఇక్కడి ప్రాంతం సుందరయ్య కాలనీలో ప్రస్తుతం ఉన్న వర్షపు నీరు నిలువ ఉన్న పరిస్థితి చూస్తే ఇక్కడ ఎంత భయంకరమైన పరిస్థితుల మధ్య వీరు జీవనాన్ని సాగిస్తున్నారో తెలుస్తోంది. కనీసం ఇక్కడ ప్రజలు వారి ఇంట్లో వారు కూర్చోడానికి కూడా లేకుండా ఇళ్లలోకి వర్షపు నీరు ప్రవేశించిన విషయం మనం గమనించవచ్చు. ఈ నిలువ ఉన్న వర్షపు నీరుతో సుందరయ్య కాలనీ వాసులు, చిన్నపిల్లలు వ్యాధుల బారిన పడుతున్నారని, విషసర్పాలు ఇళ్లలోకి ప్రవేశిస్తున్నాయని, రాత్రిళ్ళు నిద్రపోకుండా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని వారు బాధను వ్యక్తం చేశారు.
సుందరయ్య కాలనీ నందు ఇన్ని రోజులు కనీసం కాలువలు కూడా నిర్మాణం జరపలేదంటే ఈ పాపం ఇన్ని రోజులుగా పాలించిన నాయకులది, అధికారులది, పాలించిన ప్రతి ప్రభుత్వానిది అని వారు వాపోతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు వచ్చినా మా సమస్యలు పరిష్కారం చేస్తాము అని చెప్పి ఏ ఒక్కరూ కూడా సుందరయ్య కాలనీ గురించి పట్టించుకున్న పాపాన పోలేదని కాలనీ వాసులు వాపోతున్నారు. ఇక తమ పంచాయతీ నాయకులకు, అధికారులకు సుందరయ్య కాలనీ అనేది తమ పరిధిలో ఇక్కడ ఉందన్న విషయం కూడా గుర్తులేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ స్పందించి తమ కాలనీ అభివృద్ధి చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి స్థానిక ఎమ్మెల్యే తమ కాలనీని గుర్తించి అభివృద్ధి చేయాలని వారు వేడుకుంటున్నారు. వేచి చూడాలి మరి ఇప్పటికైనా సుందరయ్య కాలనీ వాసుల బ్రతుకులు మార్చడానికి జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక అధికారులైనా స్పందిస్తారా లేదా అని.
నమస్కారం, కలెక్టర్ గారికి నమస్కారం. మాది సుందరయ్య కాలనీ, మాది ప్రొద్దుటూరు మండలం. మేము బురద నీళ్ళల్లో పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. చాలా భారీ వర్షాల వల్ల ఇట్లా బురద నీళ్ళు వస్తారని ప్రతి ఒక్కరు చెప్పుకున్నా కూడా ఎవరు చూసిపోయేటోళ్ళు గాన ఆ నీళ్లు తొలగించడం అయితే జరగడం లే. ఎవరు చెప్పినా కూడా చేస్తామంటున్నారు గాన ఈ కాలువలు ఈ రోడ్లకు ఈ రోడ్లకు కాలువలే ఏమి లే, చూసి పోయేదే గాన ఏమన్నంటే చేస్తాంలేమంటున్నారు, విడిచిపెడుతున్నారు. పద్నాలుగు సంవత్సరాలు ఇట్లా నీళ్లు వస్తానే ఉన్నాయి, వర్షాలు పడతానే ఉన్నాయి. ఈ బురద నీళ్ళలో ఇట్లనే ఉండాం. సన్న పిల్లలు ఉండారు, పాములు తేళ్లు తిరిగినా కూడా దాన్ని చంపుకుంటా దాన్ని చూసుకుంటా గుడిసెలలో నీళ్ళు అమ్మాయినా వస్తుండాయి. బురద నీళ్ళలో పిల్లలు అన్నం చేసుకోవాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు రెండు వారాల నుంచి ఈ నీళ్ళు అసలు తగ్గనే తగ్గడం లేదు వర్షాల వల్ల. సన్న పిల్లలు బాల్యంతలు ఉండారు, అందరు ఉండారు, ముసలోళ్ళు ఉండారు, ముతుకోళ్ళు ఉండాము. ఈ బురద నీళ్ళలో తిరిగి పిల్లలకి ఎలర్జీ వల్ల దగ్గు పరిచయాలు, జ్వరాలు, బేదులు, వాంతులు అవుతుండాయి పిల్లల వల్ల. ఏ ఏ అధికారైనా మమ్మల్ని పట్టించుకోవడం లే. ఏమన్నంటే చేస్తాం పోండి అనే మాటే గాన ఓట్లు అప్పుడు మాటగా వచ్చి పది మాటలు ఇళ్ళగారు చుట్టూ తిరుగుతుంటాను గాన ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపియండి, మీకు గుడిసెలు ఉన్నాయము, మీకు ఏది ఉన్నాయో మీకు ఉద్యోగాలు ఇస్తాము, ఎస్టీ వాళ్ళకు మీకు బాగా పరువు ఉంది, పేరుంది, చదువుకోండి అంట అంటున్నారు గాన మాకు ఏదైతే చేయడం లే. ఏమన్నంటే చేస్తామనే మాట ఆ ఒక్క మాట అయితే సింపుల్గా అయితే చెప్తున్నారు. దయచేసి కలెక్టర్ గారికి వినియోగించుకున్నాం ఏమనగంటే ఎస్టీ మేము ఎరకల వాళ్ళం, ఎస్టీ వాళ్ళం, దయచేసి ఈ ఒక్క న్యాయం చేయండి కానీ ఏది ఆశించిన వాళ్ళం లేదు. మాకు ఏ ఉద్యోగాలు కానీ కాలువలు కానీ లైట్లు కానీ ఏది లేవు. ఏమన్నా అడిగితే చేస్తాం చేస్తామంటుంటారు. మరి ఏ అధికారి అయినా వచ్చి ప్రభుత్వాలు వస్తానే ఉన్నాయి, పోతున్నాయి, మారుతానే ఉండారు. కానీ మాకు ఏది ఎవరు ఏం చేసింది లే. పద్నాలుగు సంవత్సరాలు మేము ఇక్కడ సంసారం చేయబడింది. ప్రభుత్వాన్ని కోరుకునేది ఏమంటే ఈ బురద నీళ్లు పోయే నీళ్లు పోయేదానికి అవకాశం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. మాకు ఈ ఒక్క అవకాశాన్ని కల్పించండి. ఈ నీళ్ళు ఎట్ట తిరిగి పోయేటట్టుగా చూడండి. ఈ సన్న పిల్లలు ఉండారు, ముసలోళ్ళు ఉండారు, ముదుకో సన్న పిల్లలకైతే కాళ్ళు పగిలి జ్వరాలు వచ్చి ఎంత అవస్థ పడుతున్నాం, మేము ఎంత తిప్పలు పడుతున్నాము మీకు తెలియజేయకుండా చెప్తున్నాం.
గత పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ఉంటున్నాము. ఈ వర్షాలు పడినప్పుడు మాత్రం కాలువలు లేవు, ఈ నీళ్లు లేవు, మాకు రోడ్లు లేక చిన్న పిల్లలు రోడ్లన్నీ జలమై డ్రైనేజ్ లేదు.
ప్యాట్ల నీళ్ళన్నీ
ఈ రోడ్లలో నీళ్ళన్నీ ఎక్కువగా ఉన్నాయి. మా దయచేసి మాకు ఏదైనా ఇది పరిష్కారం చేయడం కోరుచున్నాం సార్. నీళ్ళు ఇటు సైడ్ మాకు రోడ్లు లేవు అసలు.
శ్మశానం
ఇంత లోతు నీళ్లు ఉంటాయి సార్, ఇంకా ఎక్కువ వస్తాయి వాటరు. మెయిన్ రోడ్లోంచి మెయిన్ రోడ్లో వచ్చేదానికి రోడ్డు లేదు, బోర్డు లేదు, అసలు డ్రైనేజీ రోడ్లు కానీ లేవు సార్.
రోడ్డు ఇలా మనసు కొనసాగుతుందో
ఇంతలోతు వాటర్లోనే రావాల్సి వస్తుంది బ్రో. నైట్ టైం అయితే పాములు ఇవన్నీ వస్తున్నాయి. కొద్దిగా దయచేసి మాకు ఏదన్నా కొద్దిగా చూడండి సార్ ఈ విధంగా.
నా పేరు కళావతి సార్. మా ఇంట్లో నీళ్ళు అన్నీ ఉన్నాయి సార్. బోర్ చేసుకుని కూడా లేదు. ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎప్పుడు వానలు పడినప్పుడల్లా వస్తుంటాయి నీళ్ళు ఇంట్లోకి. ఎవరు పట్టించుకోవడం లే. ఏ అధికారి కాడికి పోయినా ఎవరు పట్టించుకోవడం లే. మా కాలువలు లేవు, రోడ్లు లేవు, ఏం లేవు సార్. దావ వచ్చే కూడా చెట్లు నిండా దావే కానరావడం లే. దావ నడిచేకి కూడా కష్టంగా ఉంది పిల్లలకు. బోర్ చేసుకుని దీనికి కూడా లేదు మాకు. ఇంట్లో ఇంటి నిండా నీళ్ళే ఉన్నాయి.
వేరే ఊళ్ళు.
బోర్డు లేవు, బోర్ చచ్చిపోతున్నాం సార్. బోర్ నీళ్ళు వండుకొని కూడా లేదు మాకు.